కదండి పప్పుచారు నిమ్మ దెబ్బ సూపర్గా ఉంటుందండి. పప్పుచారులో నిమ్మకాయ పచ్చడైనా ఉంటే అప్పడాలైనా తింటాము. సూపర్గా ఉందండి పప్పుచారు నిమ్మ దెబ్బ. నేనైతే ఇలానే చేస్తాను పప్పుచారు. మీరు ఒకసారి నేను చేసిన పప్పుచారు అయితే ట్రై చేసి చూడండి, సూపర్గా ఉన్నాయి. నిమ్మకాయ పచ్చడి ఉంటే అప్పడాలు ఇవేమి కూడా అవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంటాయి నిమ్మకాయ పచ్చడి పప్పుచారులో. ఈ నిమ్మకాయ పచ్చడి వీడియో కూడా ఉంది, చూడండి, సూపర్గా ఉన్నాయండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. నేను ఇవాళ అయితే పప్పుచారు ఎలా చేస్తానో చూపిస్తాను. అంటే నేను చేసే విధానంలో చేస్తాను. ఈ గిన్నె ఉంది కదా, కప్పు గిన్నె, ఈ కప్పుతో 2 కప్పులు అయితే వేస్తాను, మా ముగ్గురం కాబట్టి. ఇప్పుడు ఈ కందిపప్పు అయితే కడుక్కుందాం. కుళాయి నీళ్ళు పోసుకొని కడుక్కోవాలండి బాగా. శుభ్రం కడుక్కున్నాం కదా, ఈ నీళ్ళు అయితే వంపేసుకుందాం. నీళ్ళు వంపేసిన తర్వాత మన మంచి నీళ్ళు అయితే పోసి నానబెట్టుకోవాలా. చూసారు కదండి, ఇన్ని నీళ్ళు అయితే పోసుకోవాలా. నీళ్ళు పోసుకొని ఒక అరగంట అయితే నానబెట్టుకోవాలా. ఇప్పుడు మనం దీంట్లోకి ఏమేం కావాలో చూపిస్తాను, చూసేయండి. అందరూ ఒకే రకంగా చేయరు కదండి పప్పుచారు అయితే, ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. అందుకని నేను చేసే విధానంలో అయితే చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. ఇప్పుడు మనం పప్పుచారులకి ఏం కావాలో చూపిస్తాను. 2 టమాటాలు అయితే ఇలా కట్ చేసుకున్నానండి. నాకు కట్ చేసిన తర్వాత అయినా చూపించచ్చు, కానీ నేను మీకు ఎన్ని వేసానో తెలియాలి కదా, అందుకని చెప్పేసి ఇలా 5 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను నేను. చింతపండు అయితే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే టమాటాలు నాటుకాయలు కాబట్టి. ఇప్పుడైతే మనం ఉప్పు నీళ్ళు పోసి కడుక్కుందాం. ఇలా గిలకొట్టాలండి, ఎందుకంటే దాంట్లో ఇసుక ఉంటుంది కాబట్టి ఇలా గిలకొట్టేసామనుకో ఈ నీళ్ళన్నీ వంపేసుకుందాం. ఇప్పుడు మంచినీళ్ళు పోసి నానబెట్టుకుందాం చింతపండు. కందిపప్పు అరగంట నానబెట్టిన తర్వాత చూస్తున్నారు కదండి, ఇలా నానితేనే పప్పు త్వరగా ఉడుకుద్ది. ఇప్పుడు మనమైతే టమాటాలు ముందుగా వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, అచ్చం పచ్చిమిరపకాయలే కాదండి, కొంచెం కారం కూడా వేసుకోవాలా, ఎందుకంటే అచ్చం పచ్చిమిరపకాయలు వేసినా బాగుండదు, అచ్చం కారం వేసినా బాగుండదు కాబట్టి నేను రెండు వేస్తాను. ఇప్పుడైతే కారం స్పూన్ కారం వేసాను కదా, కొంచెం పసుపు. పప్పు ఉడకడానికి ఈ నీళ్ళు అయితే సరిపోతాయండి, ఇంక నీళ్ళు అయితే అవసరం లేదు. ఇప్పుడు మనమైతే కుక్కర్ మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసేద్దాం. పొయ్యి మీద పెట్టి మంట పెట్టి ఒక 6 విజిల్స్ రానివ్వాలండి. 6 విజిల్స్, ఎందుకంటే పప్పు అనేది ఎంత బాగా ఉడికితే పప్పు చారు అంత టేస్ట్గా ఉంటుంది. పలుకులుగా ఉంటే పప్పు చారు అనేది బాగుండదు కాబట్టి దాదాపు 6 విజిల్స్ పప్పు బాగా ఉడికేదాకా ఉడికించుకోవాలా.
5 విజిల్స్ అయిపోయిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే సిమ్లో పెట్టాలండి. ఎందుకంటే ఆవిరంతా నిదానంగా పోద్ది కాబట్టి 2 నిమిషాలు సిమ్లో పెట్టేసేయాలి. పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనం పొయ్యి ఆపేసి పక్కన పెట్టేసుకుందాం. విజిల్ పోయేదాకా పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడైతే పప్పు మూతీద్దాం. చూసారు కదండి, పప్పు అయితే ఉడికిపోయింది. దీంట్లో నీళ్ళన్నీ పక్కకు పంపేద్దాం, ఎందుకంటే పప్పు ఇనపాలంటే నీళ్ళు ఉంటే మెత్తగా రాదు కదా, అందుకని. ఇప్పుడైతే ఒక ఉల్లిపాయ కట్ చేసేసుకోవాలండి. ముందుగా ఎందుకు ఏంటంటే కుక్కర్లో మెత్తగా ఉడికిపోతాయి, ఉడికిపోతే అసలు ఎక్కడ ఉల్లిపాయ ఉన్నట్టు అనిపించదు. అందుకని నేనైతే ఇప్పుడు వేస్తానండి. ఇప్పుడు వేసి కొంచెం కలబెట్టేసేద్దాం. కలబెట్టి తర్వాత పప్పు గుత్తి పెట్టి వెనుపుదాం. ఆ వేడికి ఏంటంటే ఆ పప్పు వేడికి ఇప్పుడు వేసిన ఉల్లిపాయలు అయితే ఉడికిపోతాయి. అందుకనేది మీరు కూడా ట్రై చేయండి. ఒక్కోరు ఒక్కో రకంగా చేస్తాను, నేనైతే ఇలాగే చేస్తాను. పప్పు ఇలా మెత్తగా వెనుపుకోవాలండి. వెనుపుకున్న తర్వాత మనం చింతపండు రసం అయితే పోసుకుందాం. ఇందాక నానబెట్టిన చింతపండు చూపించాను కదండి, ఆ చింతపండు అయితే ఇలా రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పప్పులో పోసేసుకుందాం. ఇలా ఒక చేత్తో ఫోను, ఒక చేత్తో పప్పు గుత్తి పెట్టి ఎనుపుతున్నా. ఇదేమో బొంగరంలా తిరుగుతుంది చూడండి, నా అవస్థలు ఎలా ఉన్నాయో. ఇలా ఉంటాయండి వీడియో కష్టాలు. కొంచెం అర్థం చేసుకొని ఎవరు బ్యాడ్ కామెంట్ అయితే పెట్టద్దు. ఇప్పుడు చారులోకి సరిపడా రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వేసాం కదా, ఒక్కసారి ఉప్పు అయితే వేసుకోకూడదండి. ఎందుకంటే ఎక్కువైందనుకో చారు మళ్ళీ పాడైపోతుంది. అందుకని కొంచెం వేసుకొని తాలింపు వేసిన తర్వాత సరిపడా మళ్ళీ వేసుకొని చూసుకొని. ఇప్పుడు తాలింపుకు కావాల్సినవి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు, 2 తెల్లబాయలు నల్లగొట్టేసుకోవాలా, 2 రెబ్బల కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ కూడా ఇలా చీలికలు చేసేసుకోవాలండి. తాలింపులో చాలా టేస్ట్గా ఉంటాయి పచ్చిమిరపకాయలు మనం తినేటప్పుడు. ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకుందాము. నూనె కాగిన తర్వాత మనం తాలింపు రెడీ చేస్తుంటాం కదా, అవి వేసేసుకోవాలి. మేమైతే వేరుశనగ నూనె వాడతామండి. వేరుశనగ నూనె ఏమో వంటకు వాడతాము. మళ్ళీ టిఫిన్లకైతే మాత్రం పామ్ ఆయిల్ వాడతాం. తాలింపు అయితే ఇలా దోరగా వేగిన తర్వాత మనం పప్పుచారు ఉన్నాయి కదా ఎన్ని పెట్టుకుని పోసేసుకోవాలి. అబ్బా నా చేయి అయితే నొప్పి. తాలింపు వేసిన తర్వాత పులుపు సరిపడా లేదు చూసుకొని, పులుపు ఎక్కువైతే కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలండి. మేమైతే కొంచెం చిక్కంగా పెట్టుకుంటాము. ఉప్పు పులుపు చూసుకొని దానికి తగ్గట్టు వాటర్ పోసుకోవాలా. నేనైతే అంటే ఈ గిన్నెకి సరిపోయేంత నేను ఎప్పుడైనా పెడతాను పప్పుచారు.
సూపర్గా ఉంటాయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేను చేసే విధానం అయితే మీకు చూపిస్తున్నానండి. పప్పుచారు అయితే రెడీ అయిపోయినాయండి, అన్నీ సరిపోయినాయి, సూపర్గా ఉన్నాయి. నేను చేసిన చింతపండు అన్నీ కావాల్సిన నీళ్ళు అయితే పోసుకున్నాను. పులుపు తగ్గట్టు పోసుకోవాలి చూసుకొని. సూపర్గా ఉన్నాయండి పప్పుచారు అయితే మాత్రం. అన్నీ సరిపోయిన లేదు చూసుకొని ఒక 2 నిమిషాలు అయితే పప్పుచారు తెల్లించుకోవాలండి. ఎందుకంటే
పప్పుచారు మనం ఉల్లిపాయ వేస్తాం కదా, ఉల్లిపాయ ఉడికేదాకా ఉడికించుకోవాలా, పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఉల్లిపాయ కొంచెం ఉడికితేనే బాగుంటుంది. మనం పప్పు ఉడికిన తర్వాత వేస్తాం కాబట్టి ఉల్లిపాయ ఉడికించుకోవాలి.
ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేనైతే నేను చేసే విధానంలో చేస్తున్నాను. నేను ఎప్పుడు ఏ వంటకాలు కొత్తగా అయితే ట్రై చేయను. మా అమ్మమ్మ ఎలా చేస్తుందో నేను అలా చేస్తాను. మా అమ్మమ్మ టమాటా కూడా వేయదండి, నేనైతే టమాటా వేస్తాను. అదండి సంగతి. పప్పుచారు అయితే రెడీ అయిపోయినాయి. నేను చేసిన పప్పుచారు నచ్చితే కన్నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. సిమ్లో పెట్టేసి 2 నిమిషాలు తెల్లనిద్దామండి. ఎందుకంటే కొంచెం ఉల్లిపాయ పచ్చి ఉంది, అందుకని చెప్పేసి 2 నిమిషాలు తెల్లితే ఉల్లిపాయ అయితే ఉడికిపోద్ది. చూసారు కదండి, చారు అయితే రెడీ అయిపోయినాయి, ఉల్లిపాయలు అయితే ఉడికిపోయినాయి. చారు అయితే ఆపేసుకుందాం. సూపర్గా ఉంటాయండి. నేను చేసిన విధానంలో చారులు అన్నీ సరిపోయినాయండి. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, పప్పుచారు అయితే సూపర్గా ఉంటాయి. నేను చేసిన పప్పుచారు నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.